Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఉల్లిపాయను ఒక ఉల్లిపాయ ముక్కను పాదంపై రాత్రంతా ఉంచితే ఏమవుతుందో మీకు తెలుసా? ప్రతి భారతీయ వంటింట్లో ఉల్లిపాయ తప్పనిసరిగా ఉండాల్సిన ఆహార పదార్థం. ఇది కేవలం రుచిని పెంచేదే కాదు, అనేక రోగాలను కూడా నయం చేస్తుంది. అనేక పరిశోధనల్లో ఇది నిజంగా నిరూపితమైంది. ఉల్లిపాయలు భయంకరమైన వాసన అని వస్తుంది అని చాలామంది అనుకుంటారు. అలాగే అందరికీ కూడా నచ్చకపోవచ్చు. కానీ దాని ఆరోగ్య లాభాలు తెలుసుకున్నాక ఆ వాసనను మర్చిపోయి వాటి లాభాలను కూడా మీరు ఆస్వాదిస్తారు. మరి ఆ లాభాలు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలో సల్ఫర్ మూలకాలు ఎక్కువగా ఉంటాయి. ఇది బ్యాక్టీరియా, వైరస్ వాపులకు వ్యతిరేక లక్షణాలు కలిగి ఉంటాయి. ఈ లక్షణాలు ఉండటం వల్లనే ఉల్లిపాయలను ప్రాచీన కాలం నుండి అనేక ఇన్ఫెక్షన్లకు మందుగా వాడుతున్నారు. మరి ఒక ముక్క తీసుకొని మనం ఏం చేయాలో చూద్దాం. మీరు చేయాల్సిందల్లా ఒక ఉల్లిపాయ ముక్కను మీ పాదం కింద సాక్సుల్లో ఉంచుకోవాలి. అది కదలకుండా ఉండాలంటే ప్లాస్టిక్ కవర్లో ఉంచి దాని మీద సాక్స్ వేసుకోండి. పిల్లలకు కూడా ఇది సురక్షితమే. నిజానికి ఇంగ్లాండ్లో ప్లేగ్ వ్యాప్తి చెందుతూ ఉన్నప్పుడు విషం ప్రబలకుండా ఈ పద్ధతిని ఎంతో వాడారంట. ఒక్కొక్క పాయింట్గా తెలుసుకుందాం. ముందుగా ఉల్లిపాయ జలుబును తగ్గిస్తుంది. మీకు చాలా జలుబుగా ఉంటే ఈ పద్ధతి చాలా మంచిది. ఒక ఉల్లిపాయ ముక్కను మీ పాదం కింద సాక్స్లో ఉంచుకొని రాత్రంతా అలానే ఉంచండి. ఇది వెంటనే జలుబును తగ్గిస్తుంది. ఇక పాయింట్ 2, చెవిపోటు. చెవిపోటుగా ఉంటే ఉల్లిపాయ ముక్కను మీ పాదం కింద ఉంచుకోండి, మీకు ఉపశమనంగా ఉంటుంది. ఇక పాయింట్ 3, శరీరంలో విషాలను తొలగిస్తుంది. ఉల్లిపాయ ముక్కలను పాదం కింద ఉంచుకుంటే శరీరంలోని విష పదార్థములను పీల్చుకొని కడుపులో ఆమ్లాలను కూడా తీసేసి ఉపశమనం అందించేలా చేస్తుంది. పాయింట్ 4, వాచిన గ్రంథులను సరిచేస్తుంది. ఏవైనా నాళాలు వాచినా ఈ ఉల్లిపాయ థెరపీని తప్పగా ప్రయత్నించండి. ఒక ఉల్లిపాయ ముక్కను కాలి కింద రాత్రంతా ఉంచుకొని చూడండి, మీ వాపు తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి. Thank you for watching. అలాగే ఒక ప్రయత్నం చేయడం వల్ల నష్టమేం లేదు. చాలామంది ఉల్లిపాయను కూరల్లో తినరు, మామూలుగా కూడా తినరు, దాని వాసన కూడా నచ్చదు. కానీ ఒకసారి ఆరోగ్య లాభాలు ఎన్ని ఉన్నాయో ఒకసారి మీరు ప్రయత్నించండి. ఖచ్చితంగా ఆ లాభాలు ఏంటో మీరు చూస్తారు, ఉల్లిపాయని ఇష్టపడతారు. Thank you for watching.